నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. పేకాట రాయళ్ళు ఒక్కరోజు పేకాట ఆడకపోతే లక్షల రూపాయలు కోల్పోవటం ఆదాయ వనరుగా భావించే జోదానికి కొంత కళ్ళెం పడితే ఎలా ఉంటుంది అనడానికి ఏజెన్సీలో, అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏజెన్సీలో మరి జిల్లా పోలీస్ బాస్ ఉక్కుపాదం మోపడంతో ఎక్కడికక్కడే పేకాట శిబిరాలు అన్నీ మూతపడ్డాయి. పేకాట రాయిళ్ళు, జోదం నిర్వాహకులు తలలు పట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం గత వారం రోజులుగా ఏజెన్సీలో ఎక్కడికక్కడే గప్ చిప్ గమార్ బుడ్లాగా MTV Telugu digital media వరుసగా వీడియోల ద్వారా కథనాలు ఇవ్వడంతో జిల్లా పోలీస్ యంత్రాంగం శరవేగంగా స్పందించింది. ఎక్కడికక్కడే ఉక్కుపాదం మోపింది. ఎక్కడా కూడా ఈవేళ పేకాట అనేది ఏజెన్సీలో ఎక్కడ కనిపించే పరిస్థితి లేదు. మరి పోలీస్ విభాగానికి రెండు కళ్ళుగా భావించే నిఘా సిబ్బంది ఎక్కడికక్కడే పోలీస్ జిల్లా యంత్రాంగానికి ఆ ప్రాంతాల్లో, ఆ గ్రామాల్లో జరిగే సమాచారాన్ని ఎప్పటికప్పుడే పోలీస్ జిల్లా యంత్రాంగానికి ఎప్పటికప్పుడే అందించాల్సిన బాధ్యత ఆయా నియోజకవర్గాల్లో ఉన్న నిఘా సంస్థ సిబ్బందిది. నిఘా సంస్థ సిబ్బందే కంచే చేను మేసినట్లుగా ఈ నిఘా సంస్థ సిబ్బంది సమాచారాన్ని సగం దాసి సగం మాత్రమే పోలీస్ యంత్రాంగానికి సమాచారం ఇచ్చి చేతులు దులుపుకున్న నిఘా సంస్థపై జిల్లా పోలీస్ బాస్ ఉక్కుపాదం మోపారు. మరి ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలైన పోలవరం, జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి ఈ ప్రాంతాల్లో విచ్చలవిడిగా పేకాట ఆడారు గత కొన్ని సంవత్సరాలుగా. ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ పార్టీ అధికారులు ఉన్నా ఆ పార్టీ నాయకుల్ని తమ వైపు తిప్పుకోవటం ఈ జోదం నిర్వాహకుల నైజం. మరి ఇటీవల MTV Telugu digital media వరుస కథనాలు ఇవ్వటం వల్ల ఎక్కడికక్కడే ఏజెన్సీలో మరి వాళ్ళ పేకాట శిబిరాలన్నీ మూతపడ్డాయి. మరి పేకాట నిర్వాహకులు ఏం చేయాలి, ఎలాగైనా సరే మళ్ళా పేకాటలు ఆడాలి, మళ్ళీ పేకాట శిబిరాలు నిర్వహించాలి అనే కసిగా పట్టుదలగా వ్యవహరిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఆ దిశగానే మరి పేకాట రాయళ్ళు తమ ఆలోచనలకి పదును పెడుతుంటే పోలీస్ యంత్రాంగం కూడా ఎక్కడికక్కడే పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తున్నారు. నిఘా సిబ్బంది పైన నిఘా పెట్టారు. మరి నిఘా సిబ్బంది ఏజెన్సీలో నిఘా విభాగంలో పనిచేస్తున్న ఒక పోలీస్ అధికారి, అంటే ఒక పోలీస్ అదే నిఘా విభాగంలో పనిచేస్తున్న పోలీస్ సిబ్బంది ఒకరు, మరి ఆ ఏరియాలో కొన్ని సంవత్సరాలుగా ఏజెన్సీలో ఎక్కడికక్కడే క్షేత్రస్థాయిలో ఏం జరుగుతున్నా కూడా అసాంఘిక కార్యక్రమాలు, అరాచక శక్తుల వ్యవహారాలను ఎప్పటికప్పుడు జిల్లా బాస్కి సమాచారం ఇవ్వాలి. మరి ఈయన ఎవ్వరికీ సమాచారం ఇవ్వకుండా మనకెందుకులే అన్నట్టు స్థానికంగా ఉన్న ఎవరైతే ఈ పేకాట రాయళ్ళు, ఈ జోదం నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో రాత్రి సమయాల్లో పోలీస్ అధికారులను కలిసి ముసుగులో ముసుగు వ్యవహారాలు చేసే ఏ వ్యక్తులు ఎవరైతే ఉంటారో మరి ఆ వ్యక్తుల కనుసన్నల్లో, ఆ వ్యక్తుల చేతుల్లో ఈ నిఘా విభాగంలో పనిచేసే సిబ్బంది చిక్కుకున్నారా? చిక్కుకున్న వల్లే వాస్తవ రూపం జిల్లా పోలీస్ బాస్కి వెళ్ళడంలో కొంత ఆలస్యం ఏర్పడిందా? మరి MTV Telugu డిజిటల్ మీడియాలో వరుస కథనాల వల్ల జిల్లా పోలీస్ యంత్రాంగం క్షణాల్లో అప్రమత్తమైంది, వెంట వెంటనే రంగంలో దిగింది. ఎక్కడైతే పేకాట శిబిరాలు నిర్వహిస్తారో ఆయా పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీస్ అధికారుల్ని బాధ్యులు చేస్తుంది, హెచ్చరికలు కూడా చేసినట్టు తెలుస్తుంది. ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో పేకాట ఆడితే ఖచ్చితంగా ఆ పోలీస్ సంబంధించిన పోలీస్ అధికారులదే పూర్తి బాధ్యత, చట్టపరంగా చర్యలు ఉంటాయని కూడా జిల్లా పోలీస్ బాస్ క్రైమ్ మీటింగ్లో హెచ్చరించినట్టు కూడా తెలుస్తుంది. మరి ఈ క్రమంలోనే ఏజెన్సీలోని జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం, పోలవరం లేదా మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడైతే పేకాట ఇచ్చరవిడిగా జరిగాయో ఆ ప్రాంతాల్లో నిఘా సిబ్బంది ఒకరున్నారు. మరి వారిని తక్షణమే బదిలీ చేసి వేరే ప్రాంతానికి బదిలీ చేసినట్టు కూడా MTVకి అందిన విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి అతని ప్లేస్లోకి శ్రీనివాసరావు అనే ఒక వ్యక్తిని, హెడ్ కానిస్టేబుల్ స్థాయి వ్యక్తిని నిఘా విభాగం సిబ్బందిగా జంగారెడ్డిగూడెంలో నియమించినట్టు కూడా తెలుస్తుంది. మరి అప్పటి వరకు నిఘా విభాగంలో జంగారెడ్డి కేంద్రంగా పనిచేసిన ఆ నిఘా విభాగంలో ఉన్న ఆ సిబ్బంది హెడ్ కానిస్టేబుల్, మరి ఆయన అక్కడ నుండి బదిలీ కాబడ్డారని విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఆయన బదిలీ చేసి అక్కడ వేరే వ్యక్తిని నిఘా విభాగంలో నియమించారనేది MTVకి అందిన సమాచారం. మరి ఇప్పుడు నియమించిన నిఘా విభాగంలో పనిచేసే వ్యక్తి ఇప్పటికైనా కరెక్ట్ సమాచారం ఇచ్చే ప్రయత్నం జరుగుతుందా లేదా అనేది మరి జిల్లా పోలీస్ యంత్రాంగం ఒక అగ్ని పరీక్షగా మరి కొత్త వ్యక్తిని నిఘా సంస్థలో జంగారెడ్డిగూడెం కేంద్రంగా నియమించారనేది MTVకి అందిన సమాచారం. మరి ఇప్పటివరకు విధులు నిర్వహించిన ఆ నిఘా విభాగం ఉద్యోగి మరి ఎవరైతే ఉన్నారో మాస్క్ మహారాజులు, ఆ రాజులు మహారాజులు అంటే రాజులు కాదు మహారాజు, మాస్క్ మహారాజులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో చేతులు కలిపారా? చేతులు కలిపితేనే క్షేత్రస్థాయిలో జరుగుతున్న పేకాట్ని పోలీస్ యంత్రాంగానికి చేరవేయడంలో కొంత అలసత్వం వహించారా? అలసత్వం వహించడంలో ఏమైనా లావాదేవీలు బేరసారాలు జరిగాయా అని కూడా చర్చ నడుస్తుంది ఏజెన్సీలో పెద్ద ఎత్తున. ఈ క్రమంలోనే జిల్లా పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. వెంటనే జంగారెడ్డిగూడెం కేంద్రంగా ఉన్న నిఘా సిబ్బందిని బదిలీ చేసింది వేరే ప్రాంతానికి. అక్కడి నుండి ఇప్పుడు కొత్త వ్యక్తి ఆ ప్రాంతానికి వచ్చారు. మరి ఇప్పుడు పేకాట మొత్తం క్లోజ్ అయిపోయింది ఆ ప్రాంతాల్లో. మరి ఎప్పటికప్పుడే పోలీస్ యంత్రాంగం డేగ కన్నుతో వాచ్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఆ ప్రాంతంలో ఉన్న జోదగాళ్ళు అంటే జోదం నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో దిక్కు తోచని పరిస్థితుల్లో ఏం చేయాలనేది కొత్త పన్నాగం పన్నారని కూడా తెలుస్తుంది. మరి ఆ పన్నాగానికి మరి వాళ్ళు ఆ పన్నాగం సక్సెస్ అవుతుందా, ఫెయిల్ అవుతుందా, మరి ఇది ఏ మేరకు సక్సెస్ అవుతుందో రానున్న రోజుల్లోనే స్పష్టమయ్యే అవకాశం ఉంది. ఆ కొత్త పన్నాగంలో మళ్ళీ వాళ్ళ ఆటలు అంటే పేకాటలు యథావిధిగా జరగడానికి కావలసిన రకరకాల ప్రయోగాలు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఆ ప్రయోగాలకి ఏ మేరకు వాళ్ళు విజయం సాధిస్తారు, ఏ విధంగా సక్సెస్ అవుతారు, సక్సెస్ అయ్యే అవకాశం ఉందా లేదా అనేది మరి రానున్న రోజుల్లోనే స్పష్టమయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం మరి జంగారెడ్డిగూడెం కేంద్రంగా పనిచేస్తున్న నిఘా సిబ్బందిని బదిలీ చేసి కొత్త వారిని నియమించి ఆ ప్రాంతంలో డేగ కన్నుల అసాంఘిక కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయో వాటిని కూడా ఎప్పటికప్పుడు జిల్లా పోలీస్ యంత్రాంగానికి చేరవేసేలా జిల్లా పోలీస్ బాస్ సరికొత్త కోణంలో ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారనేది MTVకి అందిన సమాచారం.
అంతా బాగుంది కానీ ఫేస్లో కొంచెం సిగ్గు తక్కువైంది కదా, సిగ్గెలా పడాలి?
పెళ్లి కూతురువే, అల్లరి చేస్తే ఎలా?
ఇంకెంతసేపు అక్క, ఇంకో గంటలో తన ఇంటి పేరు మారిపోతుంది, తను మారుతుంది.
నిజమే, ఇప్పటి వరకు నేను హీరోని, రేపటి నుంచి.
జీవీ మాల్ శారీని ఆ ఇంటికి తీసుకెళ్తే డిజైన్, క్వాలిటీ, లుక్ మారుతుందా?
ఎందుకు మారుతుంది?
ఈ డిజైన్ లానే నేను కూడా మీ పెంపకంలో పెరిగాను. మీ మనస్సే నేను కదా. ఇంటి పేరు మారినంత మాత్రాన నేనెందుకు మారుతాను? మీరెప్పటికీ నా హీరోనే.
సీతాకోకే రెక్కలు కట్టి తీరం దాటిపోని మరచిపోదుగా తానే నిన్న మొన్నని.